హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొత్త ప్లేస్ ఒకటి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, మనం ఇది మురళీనగర్ రోడ్ అండి. సో ఇక్కడ నుంచి ఒక 1 km వెళ్తే మన మాధవధార అనే జంక్షన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రూట్ అలా స్ట్రైట్గా వెళ్ళిపోలేండి. స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇది వర్మా కాంప్లెక్స్ అండి. ఇది వర్మా కాంప్లెక్స్ జంక్షన్ ఇది. సో షాప్స్ ఇలా ఉంటాయి, షాప్స్, బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఇలా ఉంటాయి. సో ఇక్కడ ఎక్కువ టీ షాప్స్ ఎక్కువ ఉంటాయండి ఇలాగా, చర్చ్. సో ఇది ఇలాగా మురళీనగర్ రోడ్ అండి. ఇది ఒకటే రోడ్డు మురళీనగర్. అంటే ఇది 48 బస్సు రూట్ అండి, 48 బస్సు రూటు. సో చాలామందికి తెలీదు. సో మాధవధార టెంపుల్ అంటే చాలామందికి తెలియదు. సో చాలా అంటే చాలామందికి తెలియదు ఈ టెంపుల్ అనేది, మాధవధార టెంపుల్ అనేది. సో అది ఈరోజు మీకు చూపిస్తాను. సో ఇవన్నీ బ్యాంక్స్, సో మొత్తం ఆల్ అన్నీ కూడా ఉంటాయి ఈ రోడ్స్లోని. ఇది 48 రోడ్డు మురళీనగర్ రోడ్డు మాట. ఇది ఎగ్జాక్ట్గా మాధవధార బస్ స్టాప్కి రీచ్ అయ్యే ఎంట్రీ అండి ఇది. అదే మురళీనగర్ రోడ్డు స్ట్రైట్గాన చెప్పాను కదా 1 km ఉంటుందని చెప్పి. సో అదే ఇది ఎగ్జాక్ట్గా మీకు ఎంట్రన్స్. ఇది ఇంకానా స్టార్టింగ్ అంటే మాధవధార జంక్షన్కి వెళ్తున్నాం అనగా స్టార్టింగ్ ఇది. సో ఇక్కడ అన్నీ కూడా స్కూల్స్ ఉంటాయి, షాప్స్, స్కూల్స్ అన్నీ ఫుల్గా ఉంటాయి, అపార్ట్మెంట్స్ ఉంటాయి, సో జిమ్ మొత్తం అన్నీ ఉంటాయి, ఆల్రౌండ్ అన్నీ ఉంటాయి మొత్తం అంతా కలిపి. ఇదిగోండి వచ్చేది జంక్షన్, 4 రోడ్ జంక్షన్. అక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకొని ఒక 500 మీటర్స్ అని వెళ్ళాలి. సో ఆ 500 మీటర్స్లో కూడా మనం మాట్లాడుకొని వెళ్ళొచ్చు. రైట్ సైడ్ తీసుకున్నాము. రైట్ సైడ్ కూడా ఫుల్ షాప్స్ అన్నీ ఉంటాయి మొత్తం అన్నీనా. ఇదే మెయిన్ ఎంట్రన్స్ రోడ్డు ఇంకా మాధవధారకి వెళ్ళే తోవ. ఇది మాధవధారకి వెళ్ళే తోవ అండి. సో యాక్చువల్లీ ఇది ఎవరికంటే ఎవరికి తెలియదు. సో చాలా పురాతనమైనది, చాలా ఓల్డ్ టెంపుల్, చాలా ఓల్డ్ అంటే ఓల్డ్, బాగా ఓల్డ్ టెంపుల్. ఈ టెంపుల్ అనేది సాధారణంగా ఎవరికి తెలియదు. సో ఇంకా ఇంకోటి ఉన్నది మళ్ళీ అక్కడ, ఆ మాధవధార టెంపుల్ పక్కనే ఒక స్టెప్స్ ఉంటాయండి. ఆ మెట్ల మార్గం అనేది అలాగా వెళ్తే ఆ కొండ అలా ఎక్కితేనండి సింహాచలం వెళ్ళిపోతామండి. ఎగ్జాక్ట్గా సింహాచలం టెంపుల్ పైకి వెళ్తాం మనం. అంటే సగం దాకా మెట్లు ఉంటాయి, సగం దాకా మెట్లు ఉండవు. చిన్న మట్టి రోడ్డు అనేది ఉంటుంది, చిన్నది, మరీ అంత వెడల్పు ఉండదు రోడ్ అనేది, చిన్నదే ఉంటుంది. సో అది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇది చూడండి, ఇది మొత్తం అంతా మాధవధార దేవస్థానం సంబంధించిన ఇవి కొండలండి. ఇవి మొత్తం అంతా చూడండి, అక్కడ ఎదురుగుండా కనిపిస్తున్న కొండలు చూసా. సో అన్నిటికి ఇదంతా కూడా అటాచ్ అయ్యి ఉంటుంది అన్నమాట మొత్తం అంతా. సో ఇటు సైడ్ అన్నీ కూడా హౌసెస్, ఇవన్నీ మాధవధార మురళీనగర్ సో సంబంధించినవి. సో ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా. సో ఇవి ల్యాంసమ్ గ్రీన్స్ అనేది సో చాలా ఎక్కువ అపార్ట్మెంట్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఇది మొత్తం ఇది మాధవధారకి సంబంధించింది. ఈ లోపల శ్మశానం అనేది ఉంటుందండి. సో ఎప్పుడూ వెళ్ళాం, ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళాం. సో ఇవన్నీ కూడా ప్లే గ్రౌండ్స్ ఉంటాయి. Sunday, Saturday schools, college holidays అయితే సో ఇక్కడ క్రికెట్ అనేది వాడుకుంటారు, ప్లే చేస్తుంటారు. నెక్స్ట్ ఇక్కడ అన్నీ కూడా చూడండి, మొత్తం అంతా కూడా మొత్తం తోటలండి. ఇవన్నీ కూడా మామిడి తోటలు. ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ అండి ఇంకా మాధవధార కొండ మీదకి. ఈ గేట్ అనేది అప్పుల్లోనే పెట్టలేదండి. సో మనం రీసెంట్గా అనేది పెట్టారు. ఇవన్నీ కూడా చింత చెట్లు ఉంటాయండి. ఇవన్నీ కూడా చింత చెట్లు మొత్తం. ఇవన్నీ చింత చెట్లు, మామిడి చెట్లు, సో కొండ మొత్తం అంతానండి. ఇదంతా కూడా చూసారా, ఇవన్నీ కూడా మామిడి తోటలే మొత్తం. మొత్తం అంతా మామిడి తోటలే ఉంటాయండి. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మర్రి చెట్లు. సో ఇవన్నీ కూడా వందల సంవత్సరాల చెట్లు అండి. ఇవన్నీ కూడా వందల వందల సంవత్సరాల క్రితం చెట్లు ఇవి మొత్తం. ఇవన్నీ కూడా చాలా ఏళ్ళ చెట్లు ఇవన్నీ కూడా. చూసారా, ఎన్ని పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి మొత్తం. పైన కొండ టెంపుల్. సో రోడ్డు అనేది స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళిపోతే చూస్తున్నారా కనిపించేది టెంపుల్. సో అది ఎంట్రన్స్ టెంపుల్, చిన్న టెంపుల్ అన్నమాట. ఆ పక్కన చిన్న షట్టర్ వేసి హౌస్ ఉంది కదా, చిన్నది రూమ్ లాగా. సో అది మాధవధార టెంపుల్ సంబంధించింది రథం ఉంటుంది అండి, అందులోన రథం పెట్టేవారు. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాను ఇక మీకు ముందుకి. వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడే పెట్టేయాలండి. చూసారా ఇక్కడ రాశారు, ఈ గేటు ముందు వాహనాలు నిలపరాదని, సో నో పార్కింగ్ అని. లోపలికి వెళ్ళనివ్వరు ఇక్కడ నుంచి. సో మన వెహికల్స్ అనేది బయటని పెట్టిస్తే మనం వెళ్ళాలి, బయటని పెట్టిస్తే మనం ఇలా నడుచుకొని వెళ్ళాలి.
సో చూసారా మొత్తం అంతా. ఇది ఎవరికి కూడా తెలియదండి. సో చాలామంది ఈ రూట్కి రావాలంటే, సో ఇది ఫస్ట్ ఉన్న టెంపుల్, ఇది ఫస్ట్ ఉంటుందండి ఇది. సో అసలైన టెంపుల్ ఇది కాదు, ఇంకా ముందునున్నది. సో చూసారా లొకేషన్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చి వీడియోస్ తీస్తూ ఉంటారు. చాలామంది ఇక్కడ పిక్నిక్లు కూడా వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. కానీ చాలామందికి తెలియదు. మొత్తం అంతా దేవస్థానం అండి ఇది. స్టెప్స్ చూసారా ఉన్నది మీకు ఇందాక సింహాచలం అని వే ఉంటుందని చెప్పి స్టెప్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇవే. సో దీనికోసం నేను మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారా అక్కడ స్నానాలు చేస్తారండి. ఇది జెంట్స్ది. సో అటు సైడ్ లేడీస్ ఉంటుంది. సో అటు సైడ్ వెళ్ళకూడదు. చూసారా ఇదండి టెంపుల్ అసలేండి. ఇది మా దేవస్థానం టెంపుల్ అండి. సో వెళ్దాం మనం, అక్కడ కూడా వెళ్దాం. ఇదిగోండి ఇప్పుడు మాధవ టెంపుల్ అనేది ఫుల్గా చూపిస్తున్నాను మీకు. సో ఇది మాధవ టెంపుల్ అనేది ఫుల్గా చూపిస్తున్నాను. గోవిందా. చూసారా
ఉదయాన్నే వచ్చినప్పుడు వాకింగ్కి వస్తాం. ఆయన స్నానం చేయలేదు అన్నాడు.
మొత్తం అండి ఇది
చేయలేదు నేను.
టెంపుల్ బ్యాక్ సైడ్ టెంపుల్ సంబంధించింది హాలు అంటే, సో టెంపుల్ సంబంధించింది ఉంటాయి. సో టెంపుల్ బ్యాక్ సైడ్ చూసారా. సో మొత్తం అంతా కూడా కొండ మీద ఎక్కింది ఇది అంతనా, మొత్తం అంతా కొండ మీద కదా, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి చూడండి. అంత కొండ మొత్తం అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కొండ అనేది ఇది మొత్తం అంతా కొండే ఉంటుంది. విగ్రహాలు
సాయంత్రం మీరు ఎలా పడుతున్నారు?
చాలాను నేనేం పట్టించుకోను. అందరూ అలా కూర్చున్నారు అనుకోండి, ఆ పక్కన తిరిగి అవతల వెళ్ళిపోతాను, ఎవరిని పట్టించుకోను.
చూసారా. ఇప్పుడు తీసింది మనం టెంపుల్ మొత్తం అంతా తీసామండి. ఓకే, లాస్ట్ దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం. దండం పెట్టు.
మా సెక్రటరీ కృష్ణ ఉన్నాడు టెంపుల్, ఆయన మీద తిరగబడితే పోలీసు వాళ్ళకి ఫోన్ చేశాను, వ్యాన్ వచ్చి పట్టుకెళ్ళిపోయింది.
అయినా సరే అలాగే ఉన్నారు వీళ్ళు.
ఓకేనండి, చూసారు కదా, మొత్తాన్ని చూసారు అనుకుంటున్నాను టెంపుల్. సో అలాగా మళ్ళీ మనం వెనక్కి మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాము. వెనక్కి వస్తున్నది కూడా మీకు చూపిస్తాను. ఇది మీకు శివాలయం అండి. ఇది మెయిన్ ఏంటంటే శివాలయం, శివుడు ఉంటారన్నమాట. ఇది చాలా అంటే చాలా వందల క్రితమైనదండి. ఇది మెయిన్ వందల క్రితమైనది. సో పైన కూడా టెంపుల్ సంబంధించినవి ఉన్నాయి, కాకపోతే టెంపుల్కి సంబంధించినవే, కాకపోతే అంత క్లోజ్ ఉన్నాయి ఇవి. ఇప్పుడు మార్నింగ్ అయినా సరే ఓపెన్ చేయలేదు. ఇలా బ్యాక్ నుంచి వస్తే ఇలాగ వస్తే అండి, ఇదిగోండి ఆర్చ్ ఇది. రైట్ సైడ్ ఏమించి టెంపుల్ ఒకటి ఉంటుంది. ఇది వేణుగోపాల స్వామి ఆలయం అనేసి టెంపుల్ ఉంటుంది. చూసారా? సో వేణుగోపాల స్వామి ఆలయం అనేసి టెంపుల్ ఉంటుంది. అది కూడా క్లోజ్ అయ్యే ఉన్నది మొత్తానికి. చూసారా? మీకు చూపిస్తాను ఇంకా. నెక్స్ట్ ఇక్కడ వాటర్కి సంబంధించిన ట్యాంక్స్, గుడికి సంబంధించినవి. నిత్యం ఇలా వాటర్ వస్తూనే ఉంటుందండి. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా చూపిస్తాను. సో చూసారా, చిన్న తోవ ఉంటుంది అటు లేడీస్కి, ఇటు ఏమించి జెంట్స్కి. ఈ వాటర్ అనేది ఇలాగా అప్పుడులోనే ఏంటంటే ఇదంతా ఓపెన్ అయినా ఉండేదండి. సో అన్నీ చిన్న చిన్న జంతువులన్నీ వచ్చేస్తున్నాయని చెప్పేసి ఈ గ్రీన్ మ్యాట్ వేసి ఇదిగోండి ఇలాగా సిమెంట్తో కట్టేశారండి. ఇదంతా ఓపెన్ ఉండేది ఆ చివరి దాకా కూడా. చూడండి చూపిస్తాను. ఆ చివరి ఆ స్టెప్స్ పక్కన ఉన్నది కదా, ఈ సిమెంట్ ఇటుకలు అనేది లైన్కి వెళ్ళి, సో ఆ మొత్తం అంతా వాటరే కనిపించేది మనకు ఓపెన్గా కనిపించేది. ఏంటంటే ఈ పక్క నుంచి చిన్న చిన్న జంతువులన్నీ వచ్చేసి, సో అవి అలాగా వేస్ట్ చేస్తున్న వాటర్, ఆ వాటర్ వెళ్ళి ఇక్కడ వచ్చిన జనాలు స్నానం చేసినప్పుడు ఆ వాటర్ కొంచెం కలుషితం అవుతుందని చెప్పేసి, సో అది అలాగా క్లోజ్ చేస్తారండి సిమెంట్తోని. లేదంటే వాటర్ అలా మనకు కనిపించేది, వాటర్ చాలా నీట్గా ఉండేది. చూసారు ఎంత నీట్గా ఉన్నది వాటర్ కూడా చూపిస్తాను చూడండి, ఎంత వాటర్ ఎంత నీట్గా ఉందో.
చాలా చాలా బాగుంటాయండి. ఈ దారి వెళ్ళి ఇలా ఇక్కడ పడుతుందండి. చూసారా? చూసారు కదా ఎలా పడుతుందో దార. ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది కదా, సో అదే అండి ఇది. ఇది కింద ఫస్ట్లో చెప్పాను కదా ఎంట్రన్స్లో ఉంటుందని చెప్పేసి, సో ఆ టెంపుల్ ఇది. చూసారా? ఇది మొత్తం కూడా ఓపెనే ఉంటుందండి, మొత్తం గ్రీన్ మ్యాట్ వేసేసారు. సో మరి ప్రాబ్లం వల్ల వేశారో మరి మెయిన్ యానిమల్స్ కూడా చిన్న చిన్న వస్తున్నాయని చెప్పి వేశారులేండి. చూసారా ఈ స్టెప్స్ అనేది, సో అలాగా ఎంట్రన్స్ స్టెప్స్ ఎంట్రన్స్. ఇక్కడ చిన్న విగ్రహాలు ఉంటాయి, వాటికి దండం పెట్టుకుని వెళ్తారు ఇప్పుడు కూడా. సో ఈ స్టెప్స్ అనేది అలాగా ఒక 500 600 స్టెప్స్ ఉంటాయండి మ్యాక్సిమం, నాకు తెలిసిన 500 ఉంటాయి. సో అలా వెళ్తే రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి. డైరెక్ట్గా ఆ స్టెప్స్ అనేది వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడ మట్టి రోడ్ అనేది చిన్నది వస్తుందండి. చిన్నది వచ్చి ఇంక అక్కడి నుంచి ఇంకా అలాగా సింహాచలం డైరెక్ట్ వెళ్ళిపోతామండి. ఈ స్టెప్స్ మీద నుంచి వెళ్తే కూడా నాకు తెలిసినంత వరకు ఇక్కడి నుంచి మ్యాక్సిమం 1 అవర్లో వెళ్ళిపోతామండి నాకు తెలిసినంత వరకు. అది వెహికల్ మీద మా ఇంటి మా హౌస్ నుంచి వెహికల్ మీద వెళ్తేనే 1 అవర్ పడుతుంది కంపల్సరీ. ఈ స్టెప్స్ మీద నుంచి అయితే 1 అవర్ కూడా పట్టదు అనుకుంటున్నాను, 1 అవర్ పట్టచ్చు. ఇప్పుడు వెహికల్ మీద వెళ్ళిన దానికి స్టెప్స్ మీద వెళ్ళిన దానికి తేడా ఉంటుంది కదండి. సో అది మాట. ఇదే మొత్తానికి లొకేషను, మా లొకేషన్ అనేది. సో చాలామంది తెలియదు. సో అందుకనే ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అన్నీ కూడా మామిడి చెట్లు, జీడి చెట్లు, సో రామ్ సీతాఫలం చెట్లు, సో అలాంటి ట్రీస్ అనేది చాలా ఎక్కువ ఉంటాయండి మొత్తం అంతాన. సో ఎవరు వచ్చినా సరే ఈ మాధవధార చూడటానికి, దర్శనం చేసుకోవడానికి ఆ స్వామిని ఎవరు వచ్చినా సరే ఈ ట్రీస్ అనేది, చెట్లు అనేది ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయరండి. కనీసం ఏది కూడా డిస్టర్బ్ చేయకుండా అలా వచ్చి అలా దర్శనం చేసుకొని అలా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు అంతే. అలా కాలక్షేపం చేసి వచ్చి ఇక్కడ పిక్నిక్ టైం అయితే నెక్స్ట్ ఈ తోటలో ప్లేసెస్ కూడా కొన్ని కొన్ని ఉంటాయి. అక్కడ వచ్చి వంటలు చేసుకోవడం, స్టే చేయడం, చిన్నపిల్లలతో వచ్చి ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయడం, సో అలాంటివి చేసి కూడా వెళ్తూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ అంతే కాదండి, ఇక్కడ పెద్ద పెద్ద పుట్టలు కూడా ఉంటాయండి లోపల. సో అవి నాగుల చవితికి చాలా విపరీతం ఫుల్గా అంటే ఫుల్గా రష్ ఉంటుంది. సో నేను న్యూగా కొత్తగా పెట్టాను కదా యూట్యూబ్ ఛానల్. సో నాగుల చవితికి నేను వీడియో తీయలేకపోయాను. సో మీరనేది సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాగా కొన్ని కొన్ని వీడియోస్ పెడుతూ కూడా ఇంపార్టెన్స్ ఇలాంటివి చూపిస్తూ కూడా మీకు నేను నెక్స్ట్ ఇయర్ నాగుల చవితికి కూడా ఇక్కడ మీకు క్లౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది, ఆ వీడియో కూడా తీసి పెడతాను ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ చేస్తే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి ఎంతోమందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది చాలామందికి తెలియదు కాబట్టి నేను తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఈరోజు చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి అనేది షేర్ చేస్తే అనేది మనం ఇలాంటి వీడియోస్ మనకంటూ చెయ్యాలని చెప్పి నాకు కూడా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా తీస్తాను, అలాగే వెళ్తూ కూడా మాట్లాడుకుందాం మనం. ఓకేనా? చూడండి, ఇది మళ్ళీ వచ్చే డౌన్ నుంచి వచ్చే తోవ చూసారా? ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మామిడి చెట్లు, మర్రి చెట్లు, జీడి చెట్లు సో ఉంటాయి ఫ్రెండ్స్ ఇలాంటివన్నీ ఇక్కడ. చూడండి, మనం వెళ్ళే తోవే చూపించాను. సో మళ్ళీ మీకు ఐడియా ఉండాలి కదా మళ్ళీ బ్యాక్ సైడ్ రూట్ అనేది. సో అందుకే నేను మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నాను ఆ రూట్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మేము స్టార్టింగ్లో వచ్చాను కదా, గేట్స్ చెప్పాను కదా నేను. సో ఆ గేట్స్ దాకా మనం ఇప్పుడు వచ్చాము. చూసారా, పెద్ద ఇవన్నీ కూడా వందల సంవత్సరాల చెట్లు అండి. మర్రి చెట్లు, చింత చెట్టు అండి ఇది. సో అలాంటి బోల్డ్ ఉంటాయి మామిడి చెట్లు, తాటి చెట్లు అనేది బోల్డ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎంత కూడా చూసారా వ్యూ ఎలాగుందో, మొత్తం అంతా కొండే, కొండ మీదే. ఇక్కడితో మనం ఎండ్ అయిపోతున్నాము. ఇక్కడ ఎండ్ అయిపోయి సో ఇక్కడ కూడా ఉంటాయి చిన్న చిన్నవి, కాకపోతే అక్కడి నుంచి స్టార్టింగ్ అండి అది. ఈ ప్లేస్ చూడండి, ఆటో ఉంది కదా, చిన్న మర్రి చెట్టు ఉంది కదా, ఇది అనేది చాలా పెద్దదండి. మాకు ఇక్కడ వైజాగ్లోనే ఉద్యుత్ వచ్చినప్పుడు ఏంటంటే చాలా చెట్టు అలా పాడైపోయి పడిపోయిందండి అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇక్కడికి దాకా బ్యాక్ వచ్చిన తోవ. సో ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇది మాధవ్ రోడ్ అనేది ఎండ్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి 48 రోడ్ మురళీనగర్ రోడ్డుకి వెళ్ళిపోతే అక్కడి నుంచి అయిపోయినట్టే. సో అది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీకనేది లైక్ చేస్తే ఇంకా మరెన్నో వీడియోస్ ఇలాంటివి చేయడానికి నేను ఇంకా ప్రోత్సహిస్తాను, చేస్తాను కూడా. సో మీరనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye bye.